హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ టైం మన వీడియో చూస్తా అంటే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు ఇప్పుడు నేను వీడియో పెట్టడానికి కారణం ఈ చిన్న వీడియో, పెద్ద వీడియో కాదు, చిన్న వీడియో. ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట, కువైట్ ఇండ్లల్లో మీకు వాకింగ్ చేసే టైం దొరుకుతుందా, మీరు వాకింగ్ చేస్తారా, అది ఇది అని పెట్టారనమాట. నేను ఒక కమ్యూనిటీలో ఒక ఫోటో పెట్టింటే దానికి వచ్చిందనమాట ఈ కామెంట్ అయితే. నేను అప్పటి నుంచి చెప్దాము అనుకుంటున్నా, కానీ వీలు కుదరటం లేదనమాట. మాకైతే వాకింగ్ చెయ్యమని మా కువైట్ వాళ్ళే చెప్తారనమాట. మా మేడంని కూడా తీసుకొని వస్తా ఉన్నా, ఈరోజు అయితే లేదు, మామూలుగా అయితే తీసుకొని వస్తాం. నేను మా అక్క అందరము చేస్తూ ఉంటాము. అలాగా ఇప్పటి నుంచి కాదండి, చాలా సంవత్సరాల నుంచి కూడా డైలీగా మేమైతే వాకింగ్ చేస్తాము. ఇంకా ఒక్కొక్కసారి మాకే ఒళ్ళు బద్దకిస్తే అప్పుడు చేయను తప్ప, మిగతా అప్పుడు వచ్చేసి వాకింగ్ అయితే కంపల్సరీగా చేస్తామన్నమాట. మా కోసమే అనమాట ఈ రోడ్డు వేసింది. అప్పుడు ముందు ఇలా లేదు, అన్ని చెట్లు ఉన్నాయి చెప్పాను కదా, ఆ చెట్లన్నీ తీపిచ్చేసి ఇట్లా రెడీ చేశారనమాట వాకింగ్ కోసమని, బయటకు వెళ్ళకుండా ఇంట్లో చేసుకోవాలి అని. మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నింట్లో ఇలానే ఉండవు, మాకైతే పర్వాలేదు, బాగానే ఉంటుంది. అలా చల్లగా ఉంది వాతావరణము, వానబడి దానికోసం అయితే వాకింగ్ అయితే చేస్తున్నా. మా అక్క వస్తుంది, నేనైతే వచ్చేసిన. 5:30 అయింది టైము. అలా అండి, మాకు వాకింగ్ చేసే టైం కూడా ఇస్తారా మీకు అంటే అట్లా ఏం లేదు, మాకు పని లేకుంటే మేము వస్తాం, వాకింగ్ చేస్తాము, ఏమనరు. చెప్పాను కదా, మాకు బయట వాళ్ళే పోయి వాకింగ్ చేసుకోండి, వాకింగ్ చేయమనే చెప్తారు వాళ్ళు కూడా. అలా ఎందుకంటే షుగర్ అది ఉంది కాబట్టి కొంచెం వాకింగ్ చేస్తే బాగుంటుంది అనేటట్టుగా చెప్తారు. అలా అందుకు రోజు వాకింగ్ అయితే చేస్తాం మేము. క్లారిటీ అయితే ఇచ్చాను కదా, ఈ చిన్న వీడియో కోసమే అన్నమాట. కామెంట్లో చెప్పచ్చు, కానీ అది ఒకరికే చెప్పినట్టు ఉంటుంది. ఇలా కొంచెం వీడియో రూపంలో పెడితే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కొంతమంది ఇండ్లల్లో టైం ఉండదు, మాకైతే దేవుడి దయ వల్ల ఇబ్బంది ఏం లేదు, మాకు టైం ఉంటుంది, వెళ్తాము వస్తామన్నమాట వాకింగ్ చేయడానికి. ఓకే అండి, వీడియో తీస్తా, నడచలేము కదా, బాయ్.